రెండు మూడు నెలల్లో చచ్చిపోతుందని డాక్టర్ చెప్పాడు అమ్మా రాదమ్మ గారు వచ్చారు పైకి రమ్మ చూడు అయ్యగారిని కూడా పైకి రమ్మ అలాగేనమ్మా ఏమిటి ప్రియా నువ్వు అనవసరంగా మనసు పాడు చేసుకుంటున్నా నీకేం లేదు నీకేం కాలేదు వాళ్ళు ఎవరైనా ఉన్నారా జీవి స్పెషాలిటీ వాళ్ళు వైరాగ్యంగా మాట్లాడటం ఉన్నవాళ్ళు పోయేవాళ్ళని పోరు ధైర్యం చెప్పడం మామూలే నేను పోతానని మీ అందరికి తెలుసు ఆ సంగతి నాకు తెలుసని కూడా మీకు తెలుసు కానీ ఆ మాట నన్ను అన్నవారు బావా నిన్ను పిలిపించింది ఒకే మాట్లాడానికి నేను తృప్తిగా పోవాలా టీగులతో బాధపడుతూ బాధపడుతూ పోవాలా తృప్తిగానే పోవాలి కదా తృప్తిగా పోవాలంటే ఇప్పటి నా స్థానం రాధకివ్వాలి ప్రియా నాది కాని స్థానంలో ఇన్నాళ్ళు నేనున్నాను భార్యగా తల్లిగా తృప్తి పడ్డాను ప్రియా పొరపాటు పడుతున్నా ఆ స్థానం నాది ఎప్పుడూ కాదు వేసవిలో కూడా వర్షాలు కురుస్తూ ఉంటాయి నేను తడవకుండానే పోతూ ఉంటాయి నా స్థానం అంతే ఈ స్థానం మీది దూరం నీకిచ్చింది లేదు రాదా దేవుడు ఎవరికి అన్యాయం చేయడు పావు దేవుడు కాబట్టి ఎవరికి అన్యాయం చేయకూడదు కాబట్టి తన ఆశ నెరవేర్చడానికి నిరాశ పోగొట్టడానికి నీ క్యాన్సరి చేయడం అసలు దేవుడు అనేవాడ ము తగ్గించేవాడు లేదా నిన్ను ఇన్వైట్ చేసేవాడు అంటే నేను పోవడం కాయేగా నువ్వేం దాచాలన్నా తాగదు బావా లేదు ప్రియా లేదు నువ్వు ఉంటావు ఓకే ఉంటే ఇద్దరం కలిసి ఉంటాం ఒకవేళ పోతే పోతే నా స్థానంలో రాదు ఉండాలి పోతేనే ఉంటున్నాను బావా ఒకవేళ నువ్వు ఒప్పుకున్నా చుట్టుతోనైనా పోకుండా ఉంటానేమో ప్లీజ్ థ్యాంక్ యూ బావా థ్యాంక్ యూ ఏం లేదా థ్యాంక్ యూ ఇప్పుడు ఇప్పుడు నాకెంత తృప్తిగా ఉంది మీ పోతే మీ ఇద్దరు భార్యాభర్తలు భారీ భద్రగా చూడాలనుంది అవును బావా ఆ రోజు తన దగ్గర మనం చేసింది ఇప్పుడు నేను దగ్గర ఇందులో తప్పేముంది బావా అర్థం లేకపోవడం నేరం చేసి శిక్షపడితే ఆ నేరస్తుని కూడా చనిపోయే ముందు ఆఖరి కోరిక ఏమిటని అడుగుతారు ఆ కోరిక తీరుస్తారు నేను నేరస్తురాన్ని కూడా కాదు ఒకే కోరి కోరాను అదే చివరి కోరిక కాదంటారా పెద్దకుంటాడు రాధ ఏమ మాటలు నేరిపోతే నువ్వు తేరిపోతే రాధ ఎందుకు ఎందుకు పర్యటిస్తున్నారు నేను పోయినా పర్వాలేదు పేరు చెప్పింద బట్టే క్యాన్సర్ లేదు నేను సుఖపడలేనని తనిపోతే నా బ్రతకు మీతో ముడిపడుతుందని డాక్టర్ వాడించింది ఇద్దరు ఒకే చీరలు కట్టుకున్నాక ఒకసారి డాక్టర్ ప్రియ చీర చూస్తుంటాడు నేను అదే చీరలో వచ్చాను నేనే ప్రియమనుకుని అమ్మా ప్రియా ఈ నిజం న్యాయంతో చెప్పారు సార్ మీకు క్యాన్సర్ కాదని అవునమ్మా డాక్టర్ అనేవాడు ప్రాణాలు నిలబెట్టడానికి ప్రయత్నించాలి కానీ ప్రాణాలు తీయడానికి ప్రయత్నించకూడదమ్మా నేను ఎంత ఆలోచించినా ఆత్మవంచన చేసుకుంటున్నానేమో అనిపిస్తుంది నిష్కారణంగా ఒక నిండి జీవం పోవటం నాకు ఇష్టం లేదమ్మా ఈ అబద్ధాన్ని నేను దాచలేను నీకు క్యాన్సర్ ఉందని చెప్పలేను త్యాగానికి కూడా హద్దు అదుపు ఉండాలమ్మా ఒకరి జీవితం కాపాడటం కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోకూడదమ్మా పెద్దవారిగా చెప్తున్నాను ఆయన ఎక్కడున్నారో చెప్పు నేను వెళ్ళి చెప్పొస్తాం ఆఫీస్లో ఉన్నారు చెప్పాలనుకుంటే పెందండి చెప్పండి

చీకటి ఉంది వెలుగు ఉంది మనిషి సుఖాలున్నాయి కష్టాలున్నాయి అన్నీ రెండు రెండు ఉన్నప్పుడు ఒక మనిషి మాత్రం ఇది రెండు పడకూడదు చెప్పు బావా ఉండాలి బావా ఉండాలి రెండు ఉండాలి కానీ రెండు ఒక్కేసారి ఉండకూడదు బావా ఒకదాని తర్వాత ఒకటి ఉండాలి అందుకే ముందు అక్క అక్క తర్వాత నేను ఆ తర్వాత మళ్ళీ అక్క నా ఇంటిగా সামিচা গিবা গারা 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 మీ ఇద్దరు చాదవర్తు స్వార్థపరం మీరు మీతో రాకూడదు రాను మీరు ఆ బిడ్డలిద్దరికీ నా కుదరించి చేతులు కట్టించి కట్టించ చాలా విచిత్రమైంది ప్రతి వాళ్ళు అనుకుంటారు విధి మనుషులతో ఆడుకుంటుంది అని కానీ విధి అనేది ఆడుకోదు ఎప్పుడు ఏది జరగాలో ఎప్పుడు ఏది చేయాలో ఆ సమయానికి అది చేస్తూ ఉంటుంది అలా చేయడంలో ఒక్కోసారి ఉన్న సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి ఒక్కోసారి లేని కొత్త సమస్యలు పుడుతూ ఉంటాయి తను పోయి రాత జీవితాన్ని చక్కబెడితే సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంది ప్రియా తను పోయి పే జీవితాన్ని సుఖపెడితే సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంది రాత ఇద్దరూ ఆలోచించింది ఒకరైనా మిగులుతారని ఒకరైనా సుఖపడతారని ఆ ఒకరైనా ఆయన్ని సుఖపడతారని కానీ ఒకరికి తెలియకుండా ఒకరు ఇద్దరూ పోతారని పాపం ఇద్దరూ ఊహించలేదు ఊహించి ఉంటే ఆ బిడ్డలు అనాథం అయ్యేవాడు కాదు ఆ భర్త ఏకాకీ అయ్యేవాడు కాదు ఆ ఇద్దరి త్యాగానికి బలిగా ఆ సమస్యకు పరిష్కారంగా దిక్కులేని ఆ ఇద్దరు బిడ్డలకు తల్లిగా తండ్రిగా అతను మిగలక తప్పలేదు ఈ భర్తకి ఈ బిడ్డలకి జరిగిన ఈ అన్యాయం లోపల ఏ భర్తకి ఏ బిడ్డలకి జరగకూడదని ఈ స్థితి కడకు పగవాళ్ళకు కూడా ఏర్పడకూడదని బంధానికి అనుబంధానికి త్యాగానికి మారుపేరుగా ఈ శ్రీవారి ముచ్చట్లో మిగలాలి